విశాఖ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుపై ఆందోళనతో ఉన్న కార్మికులకు, ఉక్కు నిర్వాసితులకు కేంద్ర మంత్రి కుమారస్వామి చేసిన ప్రకటన ఊరటనిచ్చిందని కూటమి నేతలు, ఉక్కు కార్మిక సంఘ నేతలు పేర్కొన్నారు. ఈ మేరకు పాతగాజువాక తెదేపా కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో కూటమి నేతలు గంధం వెంకట్రావు, గడసాల అప్పారావు, రామ్మోహన్ కుమార్లు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఏనాడు స్టీల్ ప్లాంట్ కోసం పోరాడిన సందర్భాలు లేవని, కూటమి అధికారంలోకి వచ్చిన నెలలోనే అందరికీ సంతృప్తినిచ్చేలా మంత్రి ప్రకటన చేశారని అన్నారు. ప్లాంటును సెయిల్లో విలీనం చేయడం ద్వారా కలిగే ప్రయోజనాన్ని కార్మిక నేతలు మంత్రి దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. త్వరలోనే ప్రధాని దీనిపై స్పష్టమైన ప్రకటన చేయవచ్చని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఉక్కు విషయంలో తొలి నుంచి కూటమి ఎంపీ, ఎమ్మెల్యేలు భరత్, పల్లా శ్రీనివాసరావులు కార్మిక పక్షాన నిలబడి ఉన్నారని చెప్పారు.
పక్కన ఉన్న గంగవరం పోర్టుని ఏ విధంగా అదానికి తాకట్టు పెట్టారో, ఏ విధంగా కాసులు కొట్టారో అన్ని విషయం మన అందరికీ తెలుసు విషయం కాబట్టి దానికి ప్రత్యేకించి జరపలేదు. ఆ ఉద్దేశంతో ఈ స్టీల్ ప్లాంట్ను కూడా జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక విధంగా చేయాలని ప్రయత్నాలు ప్రజలు ఒక చారిత్రాత్మకమైన మ్యాండేట్ ఇచ్చి తిప్పికొట్టారు. ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నారా చంద్రబాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో రాబోయే రోజుల్లో అద్భుతాలు జరుగుతాయని చెప్పి
ఇంకా 30 రోజులు గడవక ముందే ఇవాళ స్టీల్ మినిస్టర్ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పర్యటించారంటే అది ఒక రకంగా కూటమి తాలూకా విజయంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఉద్యమం ప్రారంభించిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లకి ఇంతవరకు ఏ మంత్రి కూడా పర్యటన చేయలేదు. కనీసం స్టీల్ మంత్రిలో ఉన్నటువంటి సెక్రటరీలు కానీ, జాయింట్ సెక్రటరీలు కానీ, లేకపోతే సహాయ మంత్రులు కానీ ఎవరు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో గత 3.5 సంవత్సరాల్లో ఎవరు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా కనీసం అడుగు పెట్టలేని పరిస్థితి. కానీ ఈవేళ వాళ్ళకి ప్రజల పట్ల ఒక నమ్మకం ఉంది, ప్రజలకు న్యాయం చేయాలన్న ఆలోచన ఉంది కాబట్టి నిన్న కూడా స్వయంగా ముఖ్యమంత్రి శాఖ వారు విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉన్న అన్ని విభాగాలు పర్యటిస్తూ.